2.20 చెప్తే 1.40 అడుగుతున్నారు వాళ్ళు వ్యాపారస్తులు అయితే.
ఏం పొడిచేయలేదు అనేది లేదులే. సంతలకి ఎక్కడ వచ్చిలేవు ఫస్ట్
మళ్ళీ వచ్చేలేడు బావ, మళ్ళా మాట వేరే మాట మాట్లాడుతుంది ఇది ఇస్తాం.
2.30 చెప్పింది అలా.
బాగున్నా
మన తాతకా మన తాత కాదు, నెలకు పైన నేను వచ్చినా 2.30.
దేశీయ.
అవు సారు, ఆ సారు సంతల రేట్ ఎంత పలికింది సారు? అప్పుడు నాకు చెప్పింది 1.70.
ఏం ఏం నాకు ఐడియా ఉంటుందా? ఇంకా అందుట్లో ఉంటుంది, వీడియోలో ఉంటుంది కానీ అట్లా వీడియోలో ఉంటుంది కానీ నాకు ఐడియా ఉంటుంది కదా అట్లా.
ఇప్పుడు చెప్పాలి, పైన పోయింది.
ఇప్పుడు మనం ఎన్నో తీస్తుంటాం, ఐడియా ఆడుంటుంది, ఆ వీడియోలో ఉంటుంది మళ్ళీ తీస్తే.
1.70 చెప్పినాను.
ఆ వీడియో దాంట్లో ఫోన్ చూసుకున్నాను.
బావా 1.50, 160కి ఉంది, 170 చెప్పింది లాస్ట్ కానీ
నాకేది
కావాలా
మీరు బేరగాళ్ళు మరి ఇంకా ఎట్లా ఏం కదా.
1.70 చెప్పనికి ఏమి పద్ధతి కాదులేనా? రావులేనా?
కూడా అని ఉన్నాడు
1.70 అడుగుతున్నారు. 1,70,000 వ్యాపారం అయితే నడుస్తుంది.
అడగాల లెక్క మీద 1.50 కాదు, 1.60 కాదు.
బావా నువ్వు 70 చెప్పినా పోయినా అప్పుడు వారమే ఏంటి కూర్చో బస్సులో పట్టుకురావద్దు.
70 నేను చెప్పలేను, 70 నేను చెప్పలేను, 70 నేను చెప్పలేను.
ఏ వద్దు బాస్, వద్దు బావా, వద్దు బాస్, వద్దు.
ఏ మంచి సలహా కూడా మనం అన్నాయం అవసరం లేదు.
ఇప్పుడు ఎంత కాదు?
2.30 చెప్పినాను, 1.40కి అడిగినారు.
82.5 చెప్పిండు కానీ 1,82.5 చెప్పిండు. ఆ మనిషిని 70 చెప్పిండు, 70 చెప్పిండు అని
పడు
1,60,000 కాదు, నేను యూట్యూబ్లో చూసినా.
1,82,000 చెప్పిండు. మీరు ఊక 1,70 1,70 1,70 చెప్పలే, 1,82.5 చెప్పిండు అంతేనా కదా?
మళ్ళీ బస్ వేసి మీద అన్నాయం పలకకూడదు ఉంటా నువ్వే. మరి
తప్పు.
అది కదా ఇప్పుడు
అరే పోతావు పోగానే ఆ మనిషిని ఇంతసేపు తలకాయ తినాడుతున్నా.
అన్నా 1,45,000కి ఇస్తావా బాబాయ్?
ఏ 50 అనగానే
కావాలే
50 అనగానే
పడు, మనం అక్కడ పోయి నిలబెడతాము.
నీ ఖర్చులే లోటు
ఎంతకి ఇస్తావు ఇప్పుడు?
చెప్తి కదానా, చెప్తి కదా 2.10కి.
ఇచ్చేది ఆడికి ఇస్తావు? నీ పుల్ల ఇట్లా అంటే మళ్ళా
2,10,000 చెప్తున్నాడు రైతు అయితే.
82.5 మళ్ళీ ఇప్పుడు 2.10కి వచ్చానా?
అంటే ఇప్పుడు 82 చెప్తుంది. అది మన్నది మన్నది అయిపోయింది. లాస్ట్ మాట చెప్పింది నేను అలా లాస్ట్ మాట చెప్పింది 81, 82కి అయితే ఇస్తాను.
55,000కి ఇస్తా.
ఇయ్యనులే.
1.55 వాళ్ళు అడుగుతున్నారు. 1,55,000 అడుగుతున్నారు. 2,10,000 రైతు చెప్తున్నాడు.
ఇట్లా కాదు ఇట్లా అని చెప్పాలి కానీ
జగన్ బ్యాన్ అట్లా
ఏంది మొన్న చెప్పింది ఏమిటిదానా విన్నావా నువ్వు?
1,55,000కి ఇస్తావా?
1.82కి అయితే ఇస్తా అన్నా నా ఎలా రేటు చెప్పలేను.
82.5 మర్చిపోయాడు. 1,82.5.
నేను తిక్క కొడుకు అనుకున్నావా?
ఓ బాబు, ఓ బాబు, మీరేం తీసుకోవడం వేరే వల్ల అవసరం ఉంది. మీరు ఉంటే చెప్పు లొల్లి లొల్లి.
చెప్తున్నా.
ఎంతకి ఇస్తావు పుల్ల పుల్ల?
ఇంకా పసలను చూసి
జరనే ఉరకాల కూడుకోకుండా కొన
చెప్తి కదా బా.
అట్లా మాకు మెడికి ఒకసారి
ఎవడు చెప్పు, ఎద్దులాడు చెప్పు.
పైకి ఎక్కింది.
చెప్తే.
నా 50 వద్దు, నీ 2 వద్దు, ఇట్లా.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha, తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లాలో ఉంటుంది. ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ మార్కెట్. మరి ఇక్కడ బిగ్ సైజ్ ఒంగోలు కోడలకు వ్యాపారం అయితే రసవత్తరంగా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్.